Hi అండి, అందరూ బాగున్నారా? ఒక మంచి మిల్క్ షేక్ అయితే మనం తయారు చేసుకుందాం. దీనివల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంజీరా తీసుకోవాలి, అలాగే బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, pumpkin seeds, chia seeds, అలాగే ఫ్లెక్స్ సీడ్స్. ఇవన్నీ టూ టూ టేబుల్ స్పూన్లు అయితే తీసుకోవాలి. బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ రెండు తీసుకోవసరం లేదు, ఏదో ఒకటి చాలు. నా దగ్గర ఉన్నాయని చెప్పేసి నేను వేశాను. అలాగే బాదం వచ్చేసరికి సపరేట్గా అయితే నానబెట్టానండి. మనం తొక్కులు తీసుకోవాలి బాదం, అందుకని వేరే బౌల్లో అయితే నానబెట్టుకున్నాను. ఇవన్నీ మనం ఇప్పుడు నానబెట్టుకోవాలి. మనం పడుకునే ముందు చక్కగా ఇవి సోక్ చేసుకున్నట్లయితే మార్నింగ్కి బాగా మనకి నానిపోతాయి డ్రై ఫ్రూట్స్ అన్నీని. ఇది ఎలా అంటే మనం వీక్లీ ట్వైస్ తీసుకోవచ్చండి, లేదంటే వీక్లోని త్రీ టైమ్స్ అలా తీసుకోవచ్చు. డైలీ ఒకవేళ పాసిబుల్ అయితే డైలీ కూడా తాగితే చాలా మంచిది. దీంట్లోని మనం పిస్తా, వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ నా దగ్గర వాల్నట్స్ లేవు, ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా మంచిది. చక్కగా మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, అలాగే వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ దీనిలో ఉంటాయి కనుక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే నేను ఖర్జూరం కూడా వేసుకున్నాను. ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఇదైనా వేసుకోవచ్చు. చక్కగా వాటర్ వేసుకొని, ఎక్కువ వాటర్ అవసరం లేదు, చక్క అది మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం నైట్ అంతా నానబెట్టుకున్నట్లయితే బాగా నానుతాయి. ఉదయాన్నే మనం చక్కగా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి స్మూతీలాగా. దీన్ని వచ్చేసరికి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవద్దండి, దానిలో ఉన్న వాటర్ మనకు సరిపోతుంది. వాటర్ అయితే యాడ్ చేయడం వల్ల మళ్ళీ మనకి తోలడం అది అవుతుంది, బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ తోటి మనం స్మూతీలు అయితే రెడీ చేసుకోవాలి. బాదం కూడా తొక్కలు తీసుకొని వేసుకున్నాను. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీనిలోని నేను బనానా కూడా వేసాను. బనానా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అన్నా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం అంజీరా ఇవన్నీ వేసాం కదా, సో స్వీట్కి ఏం ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా తాగొచ్చు. చక్క పిల్లలు కూడా చాలా బాగా తాగుతారండి. మంచి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, మనకి డ్రై ఫ్రూట్ తినమంటే వాళ్ళు అస్సలు తినరు. ఇలా స్మూతీ లాగా రెడీ చేసినట్లయితే వాళ్ళు చక్కగా హ్యాపీగా తాగేస్తారు. కొంచెం థిక్గా ఉందని చెప్పేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను, పలుచగా చేసుకున్నాం. మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మనం క్వాంటిటీ చేసుకొని ఇలా మిల్క్ షేక్ అయితే రెడీ చేసుకోవాలి. మనం దీంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసాం కదండి. బ్రేక్ఫాస్ట్ కూడా తినాలనిపించదు, లంచ్ వరకు ఆకలి కూడా వేయదు, అంత మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి దీనిలోని. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి తాగడానికి. మనకి మెయిన్ హెయిర్ ఫాల్ ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది. మనకి ఫ్లెక్స్ సీడ్స్ వల్ల హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది, చియా సీడ్స్ వల్ల వెయిట్ లాస్ కంట్రోల్ అవుతుంది. అన్నీ కూడా మనకి దీనిలోని ఒక్క జ్యూస్లోనే మనకి ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి.